వేములవాడ రాజన్న క్షేత్రంలో అట్టహాసంగా జరిగిన మహాశివరాత్రి జాతర వేడుకలు నేటితో ముగిశాయి. 3 రోజుల పాటు సాగిన ఉత్సవాల్లో వేద పండితులు రోజువారీగా స్వామివారికి విశేష పూజలు చేశారు. తెలంగాణతో పాటు వివిధ రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తులు రాజన్నను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఇప్పటి వరకు 2,50,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నట్టు ఆలయ అధికారులు తెలిపారు. వేములవాడ రాజన్న ఆలయంలో మహాశివరాత్రి జాతర వేడుకలు నేటితో ముగిశాయి. తెలంగాణతో పాటు వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు తెల్లవారుజాము నుంచే స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. రద్దీ దృష్ట్యా ఆలయంలో అన్ని ఆర్జిత సేవలు రద్దు చేసి కేవలం లఘు దర్శనాన్ని అమలు చేశారు. క్యూలలో భక్తులకు త్రాగునీరు, మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేశారు. గుడి చెరువులో భక్తులకు నిరంతరాయంగా అల్పాహారాన్ని అందించారు. జాతరలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా 1500 మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. వేములవాడ రాజన్న ఆలయంలో మహాశివరాత్రి జాతర మూడో రోజు కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. స్వామివారికి తలనీలాలు సమర్పించి ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించిన భక్తులు కోడెమొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం అనుబంధాలయమైన బద్దిపోచం అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. జాతర సందర్భంగా సుమారు 2,50,000 మంది భక్తులు మొక్కులు చెల్లించుకున్నట్టు ఆలయ అధికారులు తెలిపారు.